హైదరాబాద్ ఉస్మాన్గంజ్కు చెందిన భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుండి మార్చి రెండో తేదీ వరకు ప్రతిరోజు ముప్పై వేల మంది రామభక్తులకు ఉచితంగా అల్పాహారము, అన్నప్రసాదము, మంచినీటి సేవా కార్యక్రమాలను అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని బాస్ అధ్యక్షులు ఖ్యాతం రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆబిడ్స్లోని తెలంగాణ సరస్వతి పరిషత్ ఆడిటోరియంలో అన్నదాన బ్రోచర్, అన్నప్రసాద వెబ్సైట్లను విహెచ్పి రాష్ట్ర నాయకులు యాదిరెడ్డి బుచ్చిరెడ్డిలు ప్రారంభించారు. దేశం నలుమూలల నుండి అయోధ్య బలరాముణ్ణి చూడడానికి లక్షలాదిగా తరలివస్తున్న భక్తులకు బాస్ తమ వంతు సహాయంగా అన్నదానం చేయడానికి ముందుకు రావడం సంతోషకరమని యాదిరెడ్డి బుచ్చిరెడ్డి తెలిపారు.
స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, స్వామి జై శ్రీరామ్. పోస్టర్ ఆవిష్కరణ ఇవాళ ఇవాళ జరగడం జరిగింది. అందరూ విజయభాస్కర్ రెడ్డి అన్న వీడియో కూడా అందరూ వచ్చినట్టు అన్న, మన ఛానల్ అన్ని ఛానల్ రావాలి. ఇది టెన్ టీవీ, టీవీ నైన్ అన్నింటిలో రిలీజ్ కావాలి. ఏబిఎన్, ఈటీవీ అందరూ మంచిగా మొక్కని మనస్ఫూర్తిగా పది మందికి అన్నం దొరకాలి అయోధ్యలో. మీ షాప్లలో అక్కడిక్కడ మీ బ్యానర్లు కట్టండి, పది మందికి అన్నం. స్వామి శరణమయ్యప్ప, శరణం శ్రీ గురువాయూరప్ప. అన్నమో రామచంద్ర అన్న స్థానంలో ఆ భవ్యంగా దివ్యంగా నిర్మాణం చేసిన అయోధ్యలో మా భాగ్యనయ్యప్ప సేవా సమితి బ్యాస్ గ్రూప్ ద్వారా శబరిమలలోనే కాదు, గత పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్న శబరిమలలోనే కాదు, అయోధ్యలో కూడా అన్నప్రసాదం కార్యక్రమం ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తారీఖు నుండి మరియు మార్చి రెండు తారీఖు వరకు పన్నెండు రోజులు నిరంతరంగా సౌత్కి సంబంధించిన ఫుడ్ ఉదయం నుంచి అల్పాహారం ఇడ్లీ, వడ, ఉప్మా, పూరి, పొంగల్తో పాటు మధ్యాహ్నం పదిన్నరకు నుంచి చక్కటి శుచికమైన రుచికరమైన భోజనము, అన్నం, పప్పు, కూర, చారు, మజ్జిగ, స్వీట్ పచ్చళ్ళతో మరియు నాలుగు గంటల స్నాక్స్తో మరియు సాయంత్రం ఆరు నుంచి నిరంతరంగా రాత్రి పదకొండు పన్నెండు ఎప్పటి వరకు అయితే భక్తులు వస్తారో అక్కడ అయోధ్యలో అతి అయోధ్యకు గుడికి పక్కనే ఉన్న హనుమాన్ గడిలో ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమం భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఉస్మాన్గంజ్ వారి ద్వారా ఉంది. దీనికి మీరు ఎవరైనా సహకరించాలనుకుంటే, మీరు దీనిలో పాల్గొనాలనుకుంటే మా యొక్క అన్న ప్రసాదం డాట్ ఇన్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మా వెబ్సైట్ ద్వారా కూడా మీరు దీన్ని ఒక సహకరించి ఈ యొక్క అన్నప్రసాదానికి మీరు కూడా వచ్చి పార్టిసిపేట్.